vaishakha puranam 4వ అధ్యాయము వైశాఖ ధర్మ ప్రశంస. నారద మహర్షిని అంబరీష మహారాజు, మహర్షి, వైశాఖ మాసమున చేయవలసిన చేయదగని ధర్మములను దయ ఉంచి వివరింపమని కోరెను. అప్పుడు నారద మహర్షి ఇట్లనెను, అంబరీష మహారాజా, నీకు గల ధర్మాసక్తికి మిక్కిలి సంతోషము కలుగుచూ ఉన్నది. వినుము. నూనెతో తల వంటుకుని చేయు అభ్యంగ స్నానము, పగటి నిద్ర, కంచు పాత్రలో భుజించుట, కంచు పాత్ర కాక మరి ఒక పాత్రలో భుజింపవలెనని నారదుని ఉద్దేశం కాదు. వ్రతం ఆచరించువారు పాత్రలో కంచంలో భుజింపరాదు. అరిటాకు, విస్తరాకు, తామరాకు మున్నగు ఆకుల యందు భుజింపవలెనని నారదుని అభిప్రాయము. ధనవంతులు బంగారు వెండి పాత్రల్లోనూ, సామాన్యులు కంచు పాత్రల్లోనూ పాతకాలమున వెనుకటి దినముల్లో భుజించెడివారు. మంచముపై పరుండుట, గృహస్నానము, నిషిద్ధమయములైన ఆహారములను ఉల్లి మొదలైన వానిని భుజింపకుండుట అను ఎనిమిదింటిని వైశాఖ మాస వ్రతము చేయవారు మానవలయను. 2 మార్లు భుజింపరాదు. పగలు మాని నిద్ర రాత్రి యందు భుజింపరాదు. పగలు మాని రాత్రి యందు భుజింపరాదు. అనగా పగటి యందు భుజించి రాత్రి భోజనమును మానవేయవలెను. వైశాఖ మాస వ్రతమును పాటించువాడు తామరాకును భుజించిన పాప విముక్తుడై వైకుంఠమునకు చేరును. వైశాఖ మాస వ్రతము పాటించువారు ఎండలో నడిచి అలసిన వారి పాదములను కడిగి ఆ జలమును భక్తి శ్రద్ధలతో తలపై జల్లు కొనవలెను. ఇది ఉత్తమమైన వ్రతం. మార్గాయాసమునందున ఉత్తమ బ్రాహ్మణుని ఆదరించి యుక్త మాసమున కూర్చుండబెట్టి, ఉత్తమాసమును కూర్చుండబెట్టి వారిని శ్రీ మహావిష్ణువునిగా భావించి వాని పాదములను నీటిచే కడిగి ఆ పవిత్ర జలమును తలపై జల్లుకొనిన వాని పాపములన్నీ పటాపంచలై నశించెను. ఆ జలము తలపై చల్లుకొనిన గంగా మున్నగు సర్వతీర్థముల యందు స్నానము చేసిన పుణ్యఫలము లభించును, పుణ్యఫలము సిద్ధించును. విష్ణు ప్రీతికరమైన వైశాఖమున నదీ తటాకాది స్నానము చేయక తామరాకు మున్నగు ఆకులు యందు ఆహారము భుజింపగా విష్ణు పూజనము లేక కాలము గడిపిన ప్రాణి గాడిదగా కడుపున పుట్టి తరువాయి జన్మమందు కంచరగాడిదిగా జన్మించును. ఆరోగ్యవంతుడై ఉండి దృఢ శరీరము కలిగి స్వస్థుడై ఉన్నను వైశాఖమున గృహస్నానము చేసినచో నీచ జన్మందునందును. వైశాఖమున బహిస్నానము నది తటాకాదుల్లో చెయ్యని వాడు వందల మార్లు సునక అంటే కుక్క జన్మము నందును.
స్నానాదులు లేక వైశాఖ మాసమును గడిపిన వాడు పిశాచమై యుండును. వైశాఖ మాస వ్రతం ఆచరించినప్పుడే వానికి పిశాచత్వము పోవును. వైశాఖమున లోభి అయి జలమును అన్నమును దానము చెయ్యని వాడు పాప దుఃఖమును నెట్లు పోగొట్టుకొనలేడని భావము. శ్రీ మహావిష్ణువును ధ్యానించుచు నదీ స్నానము నాచరించిన వారు గత 3 జన్మల్లో చేసిన పాపములను కూడా పోగొట్టుకొనును. ప్రాతకాలమును సూర్యోదయ సమయమున సముద్ర స్నానమును ఆచరించినచో నేడు జన్మల్లో చేసిన పాపములను పోవును. జాహ్నవి, వృద్ధ గంగా, కాళింది, సరస్వతి, కావేరి, నర్మద, కృష్ణవేణి అని గంగానది 7 విధములుగా ప్రవహించి సప్తగంగలుగా ప్రసిద్ధి నందింది. అట్టి సప్తగంగల్లో ప్రాతకాల స్నానమును వైశాఖమును చేసిన కోటి జన్మల్లో చేసిన పాపములను కూడా పోగొట్టుకొనుచున్నారు. దేవతలచే నిర్మితములైన సముద్రాలందరూ స్నానము వైశాఖ మాస ప్రాతకాలమున చేసిన వారి సర్వ పాపము నశించి పుణ్యప్రాప్తి కలుగును. గోపాదమంత ప్రమాణము గల బహిర్జలమున లోతు లేకున్నను ఆరు బయట తక్కువ జలమున్న సెలయేಳು గంగానది సర్వతీర్థముల వసించును. ఈ విషయమును గమనించి భక్తి శ్రద్ధలతో వాని యందు స్నానమాడవలెను. రసద్రవ్యములతో క్షీరముత్తమము, క్షీరము కంటే పెరుగు ఉత్తమము, పెరుగు కంటే నెయ్యి ఉత్తమము. నెలలో కార్తీక మాసముత్తమము, నెలలో కార్తీక మాసముత్తమము, కార్తీకం అంటే మాఘ మాసముత్తమము, మాఘము కంటే వైశాఖ మాసము ఉత్తమము. ఇట్టి వైశాఖమును చేసి పుణ్యకరమైన వ్రతము దానము మున్నగునవి వటవృక్షము వలె మరింతగా పెరుగును. కావున నిట్టి వ్రత పవిత్ర మాసమున ధనవంతుడైనను దరిద్రుడైనను యథాశక్తిగా వ్రతమును ఆచరించుచు బ్రాహ్మణునకు యోగ్యమునకు యథాశక్తిగా దానమియ్యవలేను. కందమూలములు, పండ్లు, వ్రేళ్లు, కూరలు, ఉప్పు, బెల్లము, రేగిపండు, ఆకు, నీరు, మజ్జిగ మొదలైన వాటిని ఇచ్చినను కలుగు పుణ్యమంతి బ్రహ్మమున్నగు దేవతలంతటిని వారికి ఈ మాసమున వ్రతదానాదులు చేసి లేనిచో ఎట్టి ఫలితము లేదు. దానము చేయని వాడు దరిద్రుడగును, దరిద్రుడగునిచే పాపములు నాచరించును, అందుచే నరకమునందును. కావున యథాశక్తిగా దానము చేయుట ఎట్టి వారికైనా అవశక్యం. కావున తెలివి ఉన్నవాడు సుఖమును కోరుచో దానము చెయ్యవలెను. ఇంటిలో ఎన్ని అలంకారములున్నను పైకప్పు లేనచో ఆ ఇల్లు నిరర్ధకమైనట్లు జీవి ఎన్ని మాస వ్రతములను ఆచరించెను. వైశాఖ వ్రతము ఆచరించినచో వాని జీవితం అంత ఈ వ్రతము. అన్ని మాసముల వ్రతముల కంటే వైశాఖ మాసం ఉత్తమమని భావము. స్త్రీ సౌందర్యవతి అయినను గుణవంతురాలైనను భర్త కలిగి ఉన్నదైనను భర్తను ప్రేమించినను భర్తు ప్రేమను కలిగి ఉన్నను వైశాఖ వ్రతము ఆచరింపనిచో ఎన్ని లాభములను వ్యర్థురాలని ఎరుగుము. అనగా సర్వ శుభ లాభములు అందించిన యువతులవనని భావం. గుణములెన్నియున్నను దయాగుణము లేకున్నచో వ్యర్థము అయినట్లుగా సద్వ్రతము లెన్నింటిని చేసినను వైశాఖ మాస వ్రతమును చెయ్యనిచోనవి అవన్నీ వ్యర్థములగును సుమ. శాఖ శాపాదులు ఎంత ఉత్తమము లైనను ఎంత బాగు వండినను ఉప్పు లేనిచో వ్యర్థములైనట్లుగా వైశాఖ వ్రతమును చెయ్యనిచో ఎన్ని వ్రతములు చేసినను అవన్నీ వ్యర్థములే అగునా సుమా. ఈ స్త్రీ ఎన్ని నగలను ధరించినను వ్రతము లేనిచో శోభించదుతో అట్లే ఎన్ని సద్వ్రతములు ఆచరించినను వైశాఖ వ్రతం ఆచరింపనిచో అవి శోభింపవు. కావున ప్రతి ప్రాణియు నీ విషయమును గమనించి వైశాఖ మాస వ్రతమును తప్పగా ఆచరించవలెను. సూర్యుడు మేషరాశి ఎందుండగా వైశాఖ మాస శ్రీ మహావిష్ణువు దయను వైశాఖ వ్రతమును ఆచరించి పొందను. ఇట్లు చెయ్యనిచో నరకము తప్పదు. వైశాఖ స్నానాధికము చే సర్వ పాపక్షేమై వైకుంఠ ప్రాప్తి కలుగును. తీర్థయాత్ర, తపము, యజ్ఞములు, దానము, హోమమునగు వానిని ఇతర మాసంలో చేసినచో వచ్చు ఫలము కంటే వైశాఖమున వ్రతమును పాటించిన పైన చెప్పిన అన్ని చేసిన వచ్చు ఫలితము అత్యధికము. వైశాఖ వ్రతము మిగిలిన అన్ని మాసంలో చేసిన వానికంటే వీనిని ఫలములు చెయ్యును. మదమత్తుడైన మహారాజైనను కాముకుడైనను ఇంద్రియాలోడుడైనను వైశాఖ మాస వ్రతం ఆచరించినచో వైశాఖ స్నానం మాత్రముననే సర్వదోషములు నశింపజేసుకుని పుణ్యవంతుడై వైకుంఠమును చేరును. వైశాఖ మాసమునకు శ్రీ మహావిష్ణువే దైవము. వైశాఖ మాస ఆరంభమున స్నానము చేయుచు శ్రీ మహావిష్ణువునిట్లు ప్రార్థింపవలెను. మధుసూదన దేవేశ వైశాఖే మేష గౌరవౌ ప్రాతః స్నానం కరిష్యామి నిర్విఘ్నం కురు మాధవ. పిమ్మట స్నానము చేయుచు క్రింది శ్లోకమును మంత్రమును చదివి అర్ఘ్యము నీయవలెను. వైశాఖే మేషగే భానౌ ప్రాతః స్నాన పరాయణః అర్ఘ్యం తేహం ప్రదాస్యామి గృహాణ మధుసూదన గంగాయాః పరితః సర్వాః తీర్థాని చ హ్రదాచ్చయే ప్రగృహీతమ యాదత్తమర్ఘ్యం సమ్యక్ ప్రసీదత్థ వృషభః పాపినాం శాస్తాత్వం యమ సమదర్శనః పాపినాం శాస్తాత్వం యమ సమదర్శనః గృహాణార్ఘ్యం మయా దత్తం యథోక్త ఫలదో భవ అని ప్రార్థించి అర్ఘ్యమునిచ్చి స్నానమును ముగించుకొనవలెను. పిమ్మట మడి పొడి బట్టలను కట్టుకొని వైశాఖ మాసమున పుష్పించిన పుష్పములతో శ్రీ మహావిష్ణువును పూజించవలెను. వైశాఖ మాస మహిమను వివరించు శ్రీ మహావిష్ణు కథను వినవలెను, చదువలెను. ఇట్లు చేసిన లోగడ జన్మల్లో చేసిన పాపములన్నీ నశించును, ముక్తి లభించును. ఇట్లు చేసినను భూలోకవాసులైనను స్వర్గలోకవాసులైనను పాతాళలోక వాసులైనను ఎచటను వారికి కష్టము కలగదు. వారికి గర్భవాసము స్తన్యపానము కలుగవు. అనగా పునర్జన్మ ఉండదు, ముక్తి సిద్ధించును. వైశాఖమున కంచు పాత్రలో భుజించువారు, శ్రీ మహావిష్ణువు సత్ధర్మలను వినినవారు, స్నానము దానము చేయని వారు నరకమునకే పోదురు. బ్రహ్మహత్యమునకు పాపములకు ప్రాయశ్చిత్తము కలదు. కానీ వైశాఖ స్నాన వ్రతము చేయని వానికి పాపములు ప్రాయశ్చిత్తము లేదు. తను స్వతంత్రుడై ఉండి తన శరీరము తన ఆధీనములోనే ఉండి నీరు తనకు అందుబాటులో ఉండి స్నానమాడ వీలున్నను స్నానము మాడక నాలుక తన ఆధీనం నుండి హరియను రెండక్షములను పలుకకయున్న నీచ మానవుడు జీవించి ఉన్న శవం వంటి వాడు. అనగా ప్రాణము మాత్రముండి వినుట చూడుట మున్నగు లక్షణము లేని శవం వలె నతడు వ్యర్థుడు. వైశాఖమున శ్రీహరిని అట్లైనను సేవింపని వాడు ఎట్లైనను సేవింపని వాడు పందు జన్మ ఎత్తును. పవిత్రమైన వైశాఖ మాసమున వైశాఖ వ్రతమును పాటించుచు ప్రాతకాలము బహిస్నానము చేసి తులసీదళముతో శ్రీ మహావిష్ణువును అర్చించి విష్ణు కథా శ్రవణము దానము చేసిన వారు మరుజన్మలో మహారాజులే జన్మింతురు. పిమ్మట తమ వారందరితో కలిసి శ్రీ మహావిష్ణు సాన్నిధ్యమును నందురు. శ్రీ మహావిష్ణువును నిశ్చలమైన మనస్సుతో సగుణముగునతో నిర్గుణముగునచో భావించి పూజించవలెను సుమా. ఈ విధంగా వైశాఖ పురాణంలోని 4వ అధ్యాయం గురించి విని ఉన్నాం కదా. తర్వాత 5వ అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో నారాయణాయ.